హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు khillamaisamma అమ్మవారి గురించి చూపించబోతున్నాను. గోల్కొండ ఖిల్లా కంటే అతి పురాతనమైన ఖిల్లా. ఈ ఖిల్లాలో మైసమ్మ అమ్మవారు స్వయం ప్రకటితమయ్యారు. అంటే అమ్మవారు ఈ ఆలయంలో స్వయంభూగా వెలిశారు. సీలేరు వంశస్థులైనటువంటి 5వ తరానికి సంబంధించిన వారు ప్రస్తుతము ఈ అమ్మవారికి దీపధూప నైవేద్యాలు అలంకరణ చేస్తుంటారు ఫ్రెండ్స్. ఈ ఆలయము ntrnagar, saroornagar mandal, Rangareddy డిస్టిక్లో ఉన్నది. నేను ఈ ఆలయానికి రూట్ మ్యాప్ చూపిస్తాను. dilshuknagar బస్ స్టాండ్ నుంచి lbnagar వెళ్ళే దారిలో రూట్ మ్యాప్ చూపిస్తాను. మనము dilshuknagar నుంచి lbnagar side వెళ్తున్నాము. dilshuknagar నుంచి saroornagar చౌరస్తా దాటిన తర్వాత మనకి లెఫ్ట్ సైడ్లో సర్వీస్ రోడ్లో అష్టలక్ష్మి కమాన్ కనిపిస్తుంది. అష్టలక్ష్మి కమాన్ దాటి అలానే lbnagar సైడ్ వెళ్తూ ఉంటే విక్టోరియా మెమోరియల్ మెట్రో స్టేషన్ కనిపిస్తుంది. మెట్రో స్టేషన్ దాటిన తర్వాత ఇంకొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత మనకి లెఫ్ట్ సైడ్లో సర్వీస్ రోడ్లో khillamaisamma ఆర్చ్ కనిపిస్తుందండి. విక్టోరియా మెమోరియల్ మెట్రో స్టేషన్ దాటగానే పిల్లర్ నెంబర్ 1635 పిల్లర్ కనిపిస్తుంది. దానికి ఆపోజిట్లో మనం సర్వీస్ రోడ్లోకి మళ్ళిన తర్వాత మనకి లెఫ్ట్ సైడ్లో అమ్మవారి యొక్క ఆలయ కమాన్ కనిపిస్తుంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది ఆలయం యొక్క కమాన్. ఇందులోకి వెళ్ళి 200 మీటర్ల దూరము స్ట్రైట్గా వెళ్ళాలి. మనము వెళ్తూ ఉంటే దూరాన కనిపిస్తుంది కదా, అదే అమ్మవారి యొక్క ఆలయము. మనం ఇప్పుడు ఆలయ ప్రాంగణంలోకి వచ్చాము ఫ్రెండ్స్. ప్రస్తుతము khillamaisamma వారి కోట ఎలా ఉందో పైకెళ్ళి మీకు చూపించే ప్రయత్నం చేస్తాను ఫ్రెండ్స్. ఒకసారి మీరు చూడండి.
నా వీడియోస్ని మొదటిసారి చూసేవాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ మాత్రం కంపల్సరీ కొట్టండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి సజెషన్గా వెళ్తుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది ఆషాఢమాసం. ఆషాఢమాసంలో khillamaisamma అమ్మవారికి bonalu ఎక్కువగా భక్తులు సమర్పిస్తూ ఉంటారు. నేను ఈరోజు వీడియో షూట్ చేయనికి వచ్చానండి. ఒక భక్తురాలు bonalu సమర్పించడానికి ఒక బోనం కుండ ఎత్తుకొని వచ్చారు. వారు ఈ అమ్మవారి గర్భగుడి నుండి బయటికి వెళుతూ 3 ప్రదక్షిణలు చేసి బోనాన్ని అమ్మవారికి సమర్పించి ఆ తరువాత అమ్మవారికి బియ్యము పోస్తారండి. ఇది ఒడి బియ్యం అంటారు. అమ్మవారిని ఒక ఇంటి ఆడపడుచులాగా, ఇలవేల్పులాగా ఈ అమ్మవారిని ఎక్కువ కొలుస్తూ ఉంటారు భక్తులు. తన ఇంటి ఆడపడుచుకు ఎలా అయితే ఒడిబియ్యాలు పోస్తారో ఈ అమ్మవారిని కూడా ఆ ఇంటి ఆడపడుచులాగా అనుకొని ఒడిబియ్యాలు పోస్తూ ఉంటారు. అలాగే అమ్మవారికి వస్త్రాలు అలంకరణ చేస్తారు, గాజులు కూడా తెస్తారండి. గాజులు తెచ్చి అమ్మవారి యొక్క ఆయుధమైనటువంటి త్రిశూలానికి వేస్తారు. ఆ తర్వాత వడిబియ్యము పోసిన తర్వాత అందులోకెళ్ళి కొన్ని గాజులు తీసుకుంటారు. వారు అమ్మవారి ఆశీర్వాదంగా ఆ గాజులని వాళ్ళు తన చేతికి వేసుకుంటారు.
ఫ్రెండ్స్, మనకి ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నారు కదా, వారే ప్రస్తుతము ఈ ఆలయానికి అమ్మవారికి దీపధూప నైవేద్యాలు వెలిగించే సీలేరు వంశస్థులైన 5వ తరం వారు. ఈ ఆలయంలో ఖిల్లా మైసమ్మతో పాటు ఈ ఆలయంలో చాలామంది దేవతామూర్తులు ఉన్నారు. మైసమ్మ అమ్మవారు, dhurgamma అమ్మవారు, yellamma అమ్మవారు, నరసింహస్వామి, అంతేకాకుండా మల్లన్న ప్రతిరూపముగా గండదీపము కూడా ఈ ఆలయంలో మనకు కనిపిస్తుంది. ఈ అన్ని దేవుళ్ళకి వీరే ఆడవారే వచ్చేసి ప్రొద్దున్నే లేచి అంత శుభ్రపరిచి ఈ ఆలయంలో ఉన్నటువంటి దేవతామూర్తులకి దీపాలు, నైవేద్యాలు, అలంకరణ అన్ని వీళ్ళే చేస్తారంట ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక్కడ మీకు ఎల్లో కలర్లా ఒక గూడులా కనిపిస్తుంది కదా, దాని లోపల ఒక దీపం కూడా కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. ఆ లోపలనే అమ్మవారు స్వయంభూగా వెలిసారండి. అమ్మవారి యొక్క ప్రతిరూపాన్ని మీకు ఇప్పుడు చూపిస్తాను ఫ్రెండ్స్. కొంచెం క్షుణ్ణంగా చూడండి. నేను జూమ్ తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నాను. అమ్మవారిని దర్శించుకోండి ఫ్రెండ్స్. ఈ ఆలయంలో వెలిసినటువంటి స్వయం ప్రకటితమైనటువంటి khillamaisamma అమ్మవారు చూడండి ఫ్రెండ్స్. అమ్మవారిని దర్శించుకోండి. ఫ్రెండ్స్, ఈ ఆలయంలో పూజా కార్యక్రమాలు నిర్వహించే సీలేరు వంశస్థులైన మూడవ తరం వారిచే మనం మాట్లాడించే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్.
నా పేరు లక్ష్మమ్మ. మేము సిల్వేరు వంశస్థులము. మేము ఆరుగురు మామల కోడళ్ళము, 12 మంది ఉంటాము. ఈ అమ్మవారు సుమారుగా మా మూడో తరం నుంచి మా అత్తల అత్తల కాడ నుంచి కూడా పూజారిగా చేసుకుంటూ వస్తున్నాము. మా సిల్వేరు వంశం వాళ్ళ మాత్రమే చేస్తూ ఉంటాము పూజలు. ఈ అమ్మవారు మేము ఎప్పుడైనా సరే శ్రావణ మాసము, ఆషాఢ మాసము ఎప్పుడు కూడా bonalu వెళ్తూనే ఉంటాయి. నిత్యం పూజలు జరుగుతూనే ఉంటాయి. ఏది కోరుకున్నా కానీ తల్లి దయ వల్ల అన్నీ సర్వం నెరవేరుతాయి.
ఈ ఆలయంలో అమ్మవారు 365 రోజులు భక్తులకి దర్శనం ఇస్తూనే ఉంటారట. నిత్యము ధూపదీప నైవేద్యాలు వెలుగుతూనే ఉంటాయంట ఫ్రెండ్స్. ఈ అమ్మవారిని మనస్ఫూర్తిగా నమ్మి ఏదైనా కోరిక కోరుకుంటే అది కంపల్సరీ తీరుతుందంట ఫ్రెండ్స్. అది ఉద్యోగమైనా, జాబ్ అయినా, వివాహమైనా, ఎలాంటి కార్యక్రమమైనా కంపల్సరీ నెరవేరుతాయంట ఫ్రెండ్స్.
కొలువులు కానీ, సంతానం కానీ, ఎవరికైనా కానీ ఏదైనా ఇది జరిగినా, ఇంట్లో బాగలేకున్నా కానీ తల్లిని నమ్ముకున్న వాళ్ళకి ఎప్పుడు కూడా మేలు చేస్తుంది. ఎప్పుడు కూడా అనుకున్న పనులు అవుతాయి. ఈ ఉత్సవాలు మాత్రము నిత్యము జరుగుతూనే ఉంటాయి. ఇది మా వంశస్థులు మాత్రమే చేస్తాము. ఎప్పుడు కూడా ఇక్కడ దీపం పెట్టాలన్నా కానీ పొద్దుట కరోనా టైంలో కూడా మేమే వచ్చి దీపం పెడతాం ఇక్కడ. అప్పుడు కూడా మేమే వచ్చి దీపం పెట్టాము. మాకు పోలీసు వాళ్ళు కూడా పర్మిషన్ ఇచ్చిండ్రు అప్పుడు కరోనా మూమెంట్లో కూడా. ఎవ్వరు కూడా పెట్టడం వీలు లేకుండా ఆ గర్భగుడిలో దీపం మేము మాత్రమే పెడతాం ఆ దీపం.
ఫ్రెండ్స్, ఇది khillamaisamma వారి గర్భగుడి. ఈ గర్భగుడి కింది భాగంలో ఒక స్వరంగం ఉండేదట ఫ్రెండ్స్. ఆ స్వరంగము ఇక్కడ నుంచి గోల్కొండ ఖిల్లా వరకు ఒక స్వరంగ మార్గం ఉండేదట. ప్రస్తుతం ఆ స్వరంగ మార్గం మొత్తము కప్పబడింది. దాని గురించి వారి మాటల్లోనే, అంటే ఈ చిలేరు వంశస్థులైనటువంటి మూడవ తరం వారి మాటల్లోనే విందాం ఫ్రెండ్స్.
అట్లా నడుచుకుంటూ నడుచుకుంటూ దూలాడుకుంటూ దూలాడుకుంటూ ఆమె వేరే మైకంలో వస్తూనే ఉందంట. వస్తుంటే వస్తుంటే ఆ బర్రెల అడుగులు గుంతలు కనపడుతున్నాయంట ఆమెకు. అయ్యో ఇళ్ళ కింద పోయినాయేమో సొరంగంలోకి అట్లనే లోపలికి పోతుందంట. అక్కడ పోగానే అమ్మవారు మంచి ఇట్లా 5 పడిగలతోని లోపల ఉందంట.
నిజ రూపం, నిజ రూపం.
ఆమె భయపడి వచ్చేద్దాం అన్న వరకు అమ్మవారు అన్నదంట, నువ్వు వచ్చిన వచ్చి నువ్వు ఉట్టియవోకు, నువ్వు పోయే వరకు నీ బర్రెలు నీ గుంజల మీదనే ఉంటాయి, ఇడికలు ఒక పువ్వు తీసుకొని పెట్టుకో, పెట్టుకొని పో, మళ్ళీ నువ్వు వచ్చిన విషయము ఎవ్వరితో అనబోకని చెప్పిందంట. ఆమె అట్లాగే ఆ పువ్వు పెట్టుకొని ఇట్లా గమగమ గమ ఉన్నాయంట లోపల తెల్ల పాము నువ్వు 5 పడిగలతో ఉన్నాయంట అమ్మవారి మీద. ఆమె ఇంటికి పోయింది. ఇంటి వరకు బర్రెలు గుంజల మీదనే ఉన్నాయంట. అబ్బా ఇట్లా ఎట్లున్నాయి అనుకునే వరకు కొడుకు కోడలు ఏంది ఇట్లా ఇదేం మహిమ అని అంటే, ఏదో ఆమెకు చెప్పొద్దు అన్నది కదా, చెప్తలేదంట. చెప్పకపోతే వాళ్ళు ఏం చేస్తారంటే, నువ్వు చెప్పేదాకా ఈడ మొండి పట్టు పట్టిరంట, నువ్వు చెప్పేదాకా మేము తినము అని. ఎందుకు ఇట్లా ఇన్ని రోజులు దొలాడుతుంటే దొరకలేదు, ఇప్పుడు నువ్వు ఎక్కడికో పోయి వచ్చే వరకు నీ దగ్గర ఇంతగానం వాసన వస్తుంది అని కొడుకు కోడలు మొండి పడ్డారంట. పడే వరకు ఇక సరే నడువురు చూపిస్తా అనేసి వచ్చిందంట. వాళ్ళని దొలుకొని వస్తుంటే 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 ఆ అమ్మవారి సొరంగం దగ్గరికి వచ్చే వరకే పాములు ఇట్లా ఓడేసుకొని బయటకు వచ్చేసినాయంట. ఇక అప్పుడు ఇక దండం పెట్టుకొని ఇక వెళ్ళిపోయిందంట.
అప్పుడు మా వాళ్ళకి తెలిసి ఇక మా వాళ్ళు కట్టెలకు వస్తుండే ఇక్కడ మా అత్తలు వాళ్ళందరూ. ఇక అప్పుడు ఆమెకు పూజలు ఎవరు చెయ్యలేదు. ఇక చేయకపోయేసరికి వాళ్ళు కూడా కట్టెలకు వచ్చినప్పుడు చేసినప్పుడు వీళ్ళు చూసిండ్రు ఆ పాములు రావడము ఇదంతా చూసి ఇక అప్పటి నుంచి మా వాళ్ళు లోపల.
విన్నారా ఫ్రెండ్స్? అప్పటి నుంచి ఈ సీలేరు వంశస్థులు ఈ ఆలయంలో పూజా కార్యక్రమాలు చేయడం మొదలుపెట్టారు. వీరు మూడవ తరం వారు. అలానే వీళ్ళు ఆ పూజా కార్యక్రమాలని కొనసాగిస్తూనే ఉన్నారు ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ ఆలయంలోని ప్రదేశాన్ని చూద్దాం ఫ్రెండ్స్. అమ్మవారి గర్భగుడిలో నుంచి బయటికి వెళ్ళగానే మనకు ఎడమవైపు ఒక దారి ఉంటుంది ఫ్రెండ్స్. ఈ దారిలోనికి వెళ్ళిన తర్వాత ఇక్కడ మనకి yellamma అమ్మవారు దర్శనమిస్తారు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ yellamma అమ్మవారిని దర్శించుకోండి. ఈ అమ్మవారికి కళ్ళుని సాగగా పోస్తారు, బెల్ల నైవేద్యాన్ని పెడతారు ఫ్రెండ్స్. గర్భగుడిలో నుంచి బయటికి వెళ్ళగానే కుడివైపు మళ్ళగానే మనకి ఇక్కడ దుర్గా అమ్మవారు దర్శనమిస్తారు. చూడండి ఫ్రెండ్స్, దుర్గా అమ్మవారిని దర్శించుకోండి. అక్కడ దుర్గా అమ్మవారి పాదాలు కూడా మనకు దర్శనమిస్తాయి ఫ్రెండ్స్. చూడండి, దుర్గా అమ్మవారిని మొక్కుకోండి. ఈ ఆలయంలో ఇంకా చాలామంది దేవతామూర్తులు కూడా ఉన్నారు. వారిని మీకు మొత్తం చూపించే ప్రయత్నం చేస్తాను ఫ్రెండ్స్. అమ్మవారి పాదాలని నమస్కరించుకోండి. ఇక్కడనే కొద్ది పైకి చూసిన తర్వాత ఈ గోడకి ఒక గూడు కనిపిస్తుంది. ఆ గూడులో దీపం వెలుగుతుంది ఫ్రెండ్స్. ఈ దీపాన్ని గండ దీపం అంటారు. ఈ దీపాన్ని మల్లన్న స్వామి ప్రతిరూపంగా ఈ దీపాన్ని వెలిగిస్తారు ఫ్రెండ్స్. ఈ దీపము ఎప్పుడు 365 రోజులు వెలుగుతూనే ఉంటుంది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, గర్భగుడిలో నుంచి బయటికి వెళ్ళగానే స్ట్రైట్గా కొంత ముందుకు రాగానే ఇక్కడ khillamaisamma వారి పాదాలు మనకు కనిపిస్తాయి. khillamaisamma వారి పాదాలని దర్శించుకోండి. ఈ ఆలయంలోకి ఎవరైనా భక్తులు వచ్చి న్యాయబద్ధమైన కోరిక కోరుకుంటే కంపల్సరీ తీరుతుందంట ఫ్రెండ్స్. అది ఉద్యోగమైనా, వ్యాపారమైనా, వివాహమైనా, ఎలాంటి కోరికలైనా కంపల్సరీ తీరుతాయంట ఫ్రెండ్స్. అమ్మవారిని దర్శించుకోండి.
ఈ khillamaisamma నుంచి గోల్కొండ ఖిల్లకు కూడా సొరంగ మార్గము, సొరంగ ద్వారము ఇక్కడి నుంచి అక్కడి వరకు ఎప్పుడో ఉన్నది అని అన్నారు, కానీ మూసుకుపోయింది. ఉన్నది కానీ మూసుకుపోయింది. ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు అమ్మవారు ఇట్లనే ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ ఈ స్వయంభూ అమ్మవారు.
ఫ్రెండ్స్, గోడకి ఎల్లో కలర్ ఓ విండో లాగా కనిపిస్తుంది కదా, అందులో స్వయంభూ అమ్మవారు వెలిశారు. పక్కన ఉన్నటువంటి విగ్రహం ఉత్సవమూర్తి. ఆ అమ్మవారిని ప్రతిష్ఠించడం జరిగింది ఫ్రెండ్స్. ఈ ఖిల్లా ఒకసారి మొత్తం తిరిగి చూద్దాము. ఆ తర్వాత ఈ ఖిల్లా గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుంటాను ఫ్రెండ్స్. ఒకసారి మొత్తం మనం తిరిగి చూద్దాము. ఫ్రెండ్స్, చూశారు కదా ఎంత అద్భుతంగా ఉన్నదో ఈ కట్టడము. ఈ కట్టడము 17వ శతాబ్ద కాలం నాటిది అంటారండి. quiliqutubshah కాలం నాటి కట్టడము. ఈ కట్టడానికి 3 లక్షల బంగారు నాణ్యాలు ఖర్చు చేశారట. అంటారుగా ఫ్రెండ్స్, ఒక సామెత ఉంటుంది, రాజుల సొమ్ము రాళ్ల పాలు అంటారు కదా. రాజులు పోయారు, రాజ్యాలు పోయాయి, కేవలం కట్టడాలు మిగిలాయి ఫ్రెండ్స్. quiliqutubshah తన నివాసం కోసము ప్రస్తుత హైదరాబాద్, ఒకప్పుడు భాగ్యనగర్, భాగ్యనగర్ అంటే చార్మినార్ ప్రాంతంలో భాగ్యనగర్ అనేవారు. భాగ్యనగర్కి దూరంగా తన నివాసం కోసము quiliqutubshah నిర్మించుకున్నటువంటి కట్టడము. ఈ కట్టడాన్ని నిర్మిస్తున్న సమయంలో కంప్లీట్ కాకముందుకే quiliqutubshah గారు మరణించారట. అది తెలుసుకున్నటువంటి అతని భార్య quiliqutubshah మరణించడంతో అపశకునంగా భావించి ఈ కట్టడాన్ని మధ్యలోనే నిలిపివేశారు. ఆ తర్వాత గోల్కొండ కోట నిర్మించి అక్కడ నుంచి రాజ్య పరిపాలన చేశారంట ఫ్రెండ్. అందుకోసం ఇది అర్ధాంతరంగా నిలిచిపోయిన కట్టడము. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మొత్తము కూలిపోయింది, పై పోర్షన్ మొత్తం కూలిపోయింది. అది మనకి ఎలా ఉంటుందంటే ఈ కోట మొత్తము స్ట్రైట్ దారి ఉంటుంది, మళ్ళీ దానికి లెఫ్ట్ రైట్ దారులు ఉంటాయి, మళ్ళీ లెఫ్ట్ రైట్ దారులు ఉంటాయి. ఇక్కడ మిడిల్ ప్రాంతం అన్నమాట ఇది. పై పోర్షన్ మొత్తం కూలిపోయింది. ప్రస్తుతం మాత్రం మీకు ఇలా కనిపిస్తుంది ఆ కోట మధ్యలో. చూడండి, ఇంకా స్ట్రైట్ పోతూ ఉంటే ఇంకా దూరం ఉంటుంది. మనకి పోయినా కొద్దీ ఇంకా దూరం ఉంటుంది. మనకు లెఫ్ట్ రైట్ లెఫ్ట్ రైట్ అన్ని దారులు ఉంటాయి. చాలా పెద్దగా ఉంటుందండి. ఇది నాకు తెలిసిన సమాచారం. ఫ్రెండ్స్, నా వీడియో నచ్చిందనుకుంటున్నాను. నా వీడియో నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు సెలవు. పునర్దర్శన ప్రాప్తిరస్తు.